తిరుప్పావై రెండవ పాశురం. வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பாற்கடலுள் பைத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையுமாந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய். வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பாற்கடலுள் பைத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையுமாந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய். ஸ்ரீ ஆண்டாள் திருவடிகளே சரணம்.
భావము: భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినుడు. శ్రీమన్నారాయణుని పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశేష సమయమున ఇతరములైన ఎట్టి భోగ విషయాలను తలచము, పాలను త్రాగము, కన్నులకు కాటుకను ఉంచము, నేతిని భుజింపము, సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చేయము, ఒకరిపై చాడీలను చెప్పము, సత్పాత్రదానము చేతుము, సన్యాసులకును బ్రహ్మచారులకును సత్పాత్రదానము చేతుము. ఇంకను మంచి మార్గములేవైనా ఉన్నవానిని ఎరిగి సంతోషముతో ఆచరించుతుము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇదియే మన వ్రతము అని ఆండాళ్ తల్లి తన చెలికత్తెలకు వ్రత నియమాలను గురించి వివరించింది.